హాయ్ ఫౌండర్స్, మరి ముస్లిం సోదరులందరికీ ఈద్ ముబారక్. ఈ ఈద్ ముబారక్ మీ జీవితంలోకి అంతులేని ఆనందం, శ్రేయస్సు మరియు శాంతిని తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఈ ఈద్ మీకు ప్రేమతో నిండిన హృదయాన్ని మరియు ఆనందంతో నిండిన ఇంటిని మరి కోరుకుంటున్నాను. తర్వాత అప్డేట్ విషయానికి వస్తే, మైక్ ఎల్లిస్ సార్ చెప్పిన కొన్ని ముఖ్య విషయాలు. We are starting within some days, some weeks and some months. Not sure, but it's happening very soon. మేము కొన్ని రోజులు, కొన్ని వారాలు మరియు కొన్ని నెలలు ప్రారంభిస్తున్నాము. ఖచ్చితంగా తెలియదు, కానీ ఇది చాలా త్వరగా జరుగుతుంది అని మైకెల్ సారు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఫౌండర్స్ మరి రోజులు, నెలలు అంటున్నారు, వారాలు, మరి లేట్ అవుతుందా అని కొందరు సందేహాలు మళ్ళీ మొదలయ్యాయి. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సింది చూడండి, రోజులు, వారాలు, నెలలలో మేము ప్రారంభిస్తున్నామని ఖచ్చితంగా తెలియదు. ఇక్కడ అవి ఖచ్చితంగా తెలియదు అంటున్నాడు. మరి ఫైనల్గా ఏమంటున్నాడు? ఇది చాలా త్వరగా జరుగుతుంది. ఈ పాయింట్ను మనం మెయిన్గా తీసుకోవాలి. ముందు వారాలు, నెలలు అనేది అప్పుడు ప్రారంభిస్తున్నామని ఖచ్చితంగా తెలియదు, కానీ చాలా త్వరగా జరుగుతుంది అన్నట్లు సారు మరి తొందరలో రాబోతుంది అన్నట్టు చెప్తున్నాడు. మరి మిగతా మన వాళ్ళు పై రెండు లైన్లే చూస్తున్నారు తప్ప మరి నాలుగో లైన్లో చూస్తే అది మీకు బాగా అర్థమవుతుంది అన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు అందరికీ మహారాష్ట్రీయులకు గుడి పడ్వా శుభాకాంక్షలు, దక్షిణ భారతీయులందరికీ ఉగాది శుభాకాంక్షలు, ముస్లింలందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఏదేమైనా అన్నీ మంచి పండగలే కాబట్టి ఖచ్చితంగా మరి గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఈ శుభదినం సందర్భంగా అందరికీ ఏదైనా సమాచారం లేదా అప్డేట్స్ వస్తే ఏఐ ఇంటిగ్రేటెడ్ OES పై అందరి దృష్టి ఖచ్చితంగా ఆసక్తిగా ఉండబోతుంది. మరి onpassive అనేది ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక పెద్ద సమాజం. ఇది వ్యవస్థలో ఉన్న శక్తివంతమైన వివిధ రకాల సంస్కృతి మరియు మతాలతో కూడి ఉంటుంది. అంటే ఖచ్చితంగా ఇందులో అన్ని మతాల వాళ్ళు, అన్ని దేశాల వాళ్ళు ఫౌండర్షిప్ తీసుకొని ఉన్నారు. కాబట్టి ఇది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఒక విప్లవం కాబోతుంది. మరి మా CEO గారు మరియు అతని టెక్ టీమ్ ఇంటర్నెట్ వ్యాపార ప్రపంచానికి ఏఐ డిజిటల్ ఉత్పత్తులతో 24/7 100% వ్యవస్థను అందిస్తున్నారు.
ఇది ప్రవేశపెట్టిన తర్వాత అన్ని వ్యాపారాలు డిజిటల్ ఉత్పత్తుల నుంచి గరిష్ట ప్రయోజన ఫలితాలు పొందడానికి వ్యాపారంలో ఏఐ డిజిటల్ ఉత్పత్తులను ఉపయోగించడానికి చాలా చాలా అవకాశాలు పొందుతాయి. మరి ఎప్పుడైతే ఏఐ మరి వారు ఉపయోగిస్తే ఖచ్చితంగా వారికి అభివృద్ధి అనేది చాలా త్వరగా ఉండబోతుంది. అదేవిధంగా అనేక కార్పొరేట్ ప్రభుత్వ సంస్థలు, బ్యాంకర్లు, విద్యా సంస్థలు, ఆసుపత్రి, ట్రావెల్ ఏజెంట్లు మరియు వ్యవస్థలోకి వచ్చే అనేక మంది అంటే పైన పేర్కొన్న వినియోగదారులందరూ మా CEO దృష్టితో రూపొందించిన భావన ప్రకారం అనుబంధ సంస్థల క్రింద ఉంటారు. అందుకే మనందరం జరిగే విషయాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాము మరియు అది ప్రవేశపెట్టబడినప్పుడు మనందరం ఈ భావనను ఆస్వాదిస్తాము మరియు onpassive విజయాన్ని సాధిస్తాము. ఇక్కడ ఫౌండర్స్ ఒకటి ఆలోచించాలి. ఇప్పుడు వాట్సాప్ గ్రూపుల్లో మరి అప్డేట్లు రావట్లేదు, అంతా నిశ్శబ్దం, మరి సైలెన్స్గా ఉంది. ఇక్కడ ఎలా ఆలోచించాలంటే అప్డేట్లు రావు అని అర్థం కాదు. మరి మన క్రిస్ జాన్సన్ సారు, అదేవిధంగా జూలీ మేడం మరి ఫేస్బుక్లో అదేవిధంగా ఇతర తప్పుడు వార్తలను ఏ గ్రూపుల్లో మీరు పోస్ట్ చేయకూడదు, జాగ్రత్తగా ఉండండి అని ఎల్సీ లీడర్ల ద్వారా ఒక డైరెక్ట్ ఇంటిమేషన్ అనేది వచ్చిందనమాట. అందుకే బ్యాక్ ఆఫీస్లో యాస్ సార్ వద్ద నుంచి సమాచారం వస్తేనే అవి షేర్ చేద్దాంలే అన్నట్లు దాదాపు ఇంతకుముందులాగా మరి ఏవంటే అవి అప్డేట్లు షేర్ చేయడం లేదు. కాబట్టి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎల్సీ లీడర్లు ఆ విధంగా చెప్తున్నారంటే క్లియర్గా దగ్గరలో గ్లోబల్ లాంచ్ ఉండబోతుందని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా గత వారం నుంచి చూస్తే ఎల్సీ లీడర్ల మీటింగ్లలో ఖచ్చితంగా oes గురించి కానీ, ప్రోడక్ట్ల గురించి కానీ, మరి రాబోయే ఈ సాస్ ఉత్పత్తుల గురించి కానీ, అన్ని దేశాల కమిషన్ల గురించి కానీ అన్నీ మాట్లాడడం జరిగింది. ఇక నిశ్శబ్దంగా onpassive అనేది మరి మన ముందుకు రాబోతుంది. అది రీసెంట్గా యాస్ సార్ యొక్క ఆలోచన బట్టి చూస్తే ఆయన గోప్యతనం అనేది కంపెనీ అభివృద్ధిలో ఖచ్చితంగా మరి ఉపయోగం పడేలాగానే ఉంది. అందుకే ఎనీ టైం మరి మనం ఊహించకుండానే oes వచ్చే అవకాశం ఉంది. ఫౌండర్స్ దయచేసి ఆ క్షణం వరకు మాత్రమే ఎదురు చూడండి. ఇతర గ్రూపుల్లో నెగిటివ్ చెప్పే వాళ్ళ గురించి అస్సలు వాళ్ళ మాటలు వినకండి, వింటే బాధపడతారు. ఫైనల్గా మంచి కోసం మాత్రమే ఎదురు చూడండి అని తెలియజేస్తూ we are in it to win it. Jai onpassive, Jai ash mufare sir.